తమపై వస్తున్న ఆరోపణలు ఖండించింది ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ వాసవి గ్రూప్. బాచుపల్లి ప్రాజెక్టు వద్ద కస్టమర్స్ చేస్తున్న ఆందోళనపై వాసవి గ్రూప్స్ డైరెక్టర్ అభిషేక్ చందా వివరణ ఇచ్చారు. ప్రాజెక్టు నిర్మాణం 6 నెలల నుంచి సంవత్సరం ఆలస్యమైంది వాస్తవమే అన్నారు. కరోనా ఇతర కారణాల వల్ల రేరా అన్ని సంస్థలకు ఒక సంవత్సరం గడువు ఇచ్చిందన్నారు అభిషేక్ చందా. వాసవి అర్బన్ ప్రాజెక్టు 2026 ఆగస్టు వరకు పూర్తి చేస్తామన్నారు. ఎలాంటి ఆందోళన చెందవద్దని కస్టమర్లను కోరారు అభిషేక్ చందా. చెరువు కబ్జా చేశామనే ఆరోపణ అవాస్తవమన్నారు. ఏదైనా సమస్యలు ఉంటే తమతో చర్చించాలని సూచించారు అభిషేక్ చందా.
మరియు మా కస్టమర్స్ కు మీ ద్వారా క్లారిటీ తీసుకోవడానికి ప్రతి ఒక్క హక్కు ఉంటుంది. ఈ హక్కు కస్టమర్స్ వినియోగించుకోవచ్చు. మేము దాన్ని స్వాగతిస్తున్నాము. So they have right to know all the information. So మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి నేను ఈరోజు ముందుకు వచ్చాను. సో దాని ముందుకు వెళ్తుంటే కనుక వాసవి గ్రూప్ సంస్థ మీ అందరికి తెలిసిన విధంగా 1992లో మా చైర్మన్ విజయ్ కుమార్ గారి చేత స్థాపించి ఎన్నో ప్రాజెక్ట్స్ ను హైదరాబాద్ సిటీలో సక్సెస్ఫుల్ గా డెలివరీ చేయడం జరిగింది. Commercial projects, high rise residential projects plus retail projects గత లాస్ట్ 2 డెకేడ్స్ లో మేము అందివ్వడం జరిగింది. సో ఈ ప్రస్తుత సిచ్యువేషన్ మనకు ఎవరో నిరసన తెలిపారు, దీని సబ్జెక్ట్ డిస్కషన్ అనేది చాలా వరకు నేను అబ్జర్వ్ చేసిన విధంగా ఈ మీడియా ఛానల్స్ లో లేదా మెయిన్ గా యూట్యూబ్ లో ఇంతకుముందు నేను చూసుకుంటే కనుక ఈ అన్ని ఛానల్స్ లో కూడా మనకి ఎక్కడో లీగాలిటీ లేదని, ఇదేదో ఫ్రాడ్ అని, ఇదేదో రాంగ్ అని అది చెప్పారు. అటువంటి ఏం లేవండి. 100% మనకు లీగల్ గా బైండింగ్ తోని అన్ని పర్మిషన్స్ తీసుకొని నిర్మాణం చేపట్టాము. దీంట్లో క్వశ్చన్ డిబేట్ అనేది ఒక ప్రాజెక్ట్ యొక్క లీగాలిటీకి, ప్రాజెక్ట్ యొక్క క్వశ్చనబుల్ ఈ లీగల్ స్టాండ్స్ గురించి కాదు, ప్రాజెక్ట్ యొక్క డెలివరీ టైం లైన్స్ కోసం. It is not about ownership, it is not about something else, something else. It is only about ఎప్పుడు డెలివరీ చేస్తారు, మేము కొనుక్కున్నాము, we purchase the flats, what is the delivery time line అనేది కస్టమర్స్ క్వశ్చన్. సో దీని గురించి ఈ కరెంట్ డిస్కషన్ అనేది కూడా దాని నుంచే మనకి ఇవాల్వ్ అవుతున్నది. సో ఈరోజు దీన్ని అడ్రస్ చేయడానికి ఒక స్లైడ్ షో ద్వారా మేము ఈరోజు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్రాజెక్ట్కు రేరా రిజిస్ట్రేషన్స్ అన్నీ తీసుకొని రేరా రిజిస్టర్డ్ ప్రాజెక్ట్తోనే మేము ముందుకు వచ్చాము. కస్టమర్స్ అందరు కూడా ఈ విధంగా రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్లోనే